Akkineni Nagarjuna social media వేదికగా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తమ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు అక్కినేని నాగేశ్వరరావు వీరాభిమాని మరణంపై సంతాపం ప్రకటించారు. కర్నూలుకు చెందిన అక్కినేని నాగేశ్వరరావుకు వీరాభిమాని ఎద్దుల అయ్యప్పరెడ్డి అనే వ్యక్తి తాజాగా వయోభారంతో మరణించారు. ఈ మేరకు nagarjuna అయ్యప్పరెడ్డి ఫోటో షేర్ చేసి అక్కినేని నాగేశ్వరరావుకు ఎద్దుల అయ్యప్పరెడ్డి వీరాభిమాని అని, ఏఎన్ఆర్తో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉండేవి. తండ్రి ద్వారా ఎద్దుల అయ్యప్పరెడ్డి అక్కినేని ఫ్యామిలీకి పరిచయం. nagarjuna కూడా అయ్యప్పరెడ్డితో అనుబంధం ఉంది. అయ్యప్పరెడ్డి మరణ వార్త తెలుసుకున్న nagarjuna సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఎద్దుల అయ్యప్పరెడ్డి మరణం నన్ను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన నాన్న ఏఎన్ఆర్ గారికి వీరాభిమాని, అక్కినేని ఫ్యామిలీకి ఒక మూల స్తంభంలా ఉన్నారు. మా కుటుంబంపై ఆయన చూపించిన ప్రేమ, అభిమానం మరువలేనివి. ఆయన ఆత్మకు శాంతి కలగాలి. కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి అని nagarjuna ట్విట్టర్ ఎక్స్ లో రాసుకొచ్చాడు. ఒక అభిమాని మరణంపై nagarjuna స్పందించారంటే ఆయనతో ఆ కుటుంబానికి ఉన్న అనుబంధం ఏమిటో అర్థమవుతుంది. అక్కినేని ఫ్యామిలీ అభిమానులు సైతం అయ్యప్పరెడ్డి మృతిపై సంతాపం ప్రకటిస్తున్నారు. అయితే ఓ అభిమాని మృతి చెందితే హీరో ఇలా పోస్ట్ పెట్టడంతో నాగార్జునకు అక్కినేని అభిమానులు, నేటిజన్లు అభినందిస్తున్నారు. ఇటీవల నాగచైతన్య కూడా ఓ అక్కినేని అభిమానికి ఆరోగ్యం బాగోలేకపోతే వారింటికి వెళ్లి మరీ కలిసి వచ్చారు. అక్కినేని కుటుంబం తమ అభిమానులను ఒక కుటుంబంలో చూసుకుంటుందని ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.